డాక్టర్ బి.ఆర్.అంబేడ్కర్ కోనసీమ జిల్లా Mandapeta నియోజకవర్గం మండల కేంద్రం రాయవరంలో వైయస్సార్సీపీ సీనియర్ నాయకులు తేతలి సుబ్బరామిరెడ్డి అధ్యక్షతన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు తనయుడు తోట పృధ్విరాజ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో మొదటిగా పృధ్విరాజ్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వైయస్సార్సీపీ మండల నాయకుల సమక్షంలో బర్త్డే కేక్ కట్ చేసి సుబ్బరామిరెడ్డికి తినిపించారు. తదుపరి వృద్ధాశ్రమంలో ఉన్న పేద మహిళలకు పృధ్విరాజ్ చేతుల మీదుగా దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నౌడు వెంకట్రమణ, సర్పంచ్ చంద్రమల్ల రామకృష్ణ, ఉప సర్పంచ్ బొడ్డు శ్రీను, మండల కోఆప్షన్ సభ్యులు పోల్నాటి సుధాకర్, వైయస్సార్సీపీ నాయకులు పడాల కమలారెడ్డి, తమలంపూడి గంగాధర్ రెడ్డి, కొల్లు రాంబాబు, మంతెన అచ్యుతరామరాజు, పాస్టర్ తాతపూడి నతానియేలు, మందపల్లి కొండలరావు, వైయస్సార్సీపీ నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
రాయవరం ఎంపీపీ నౌడు వెంకటరమణ. ఈ రోజున తోట ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు వాళ్ళ కుమారులు తోట పృథ్వీరాజు గారు ముప్పై రెండవ జన్మదిన సందర్భంగా Mandapeta నియోజకవర్గం అంతా కూడా ప్రతి గ్రామ గ్రామాన ఆయన పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. అలాగే మా రాయవరం గ్రామంలో కూడా మా కార్యకర్తలు అలాగే గ్రామ ప్రజలు అందరూ కూడా ఈ రోజున ఇక్కడ సుమారు వంద మందికి మహిళ వృద్ధులకి దుప్పట్లు పంపిణీ జరగ చేయడం జరిగింది. అలాగే సుమారు వంద మంది దగ్గరలో మన ఫణికృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సంస్థ బ్లడ్ బ్లడ్ బ్యాంకు బ్లడ్ ప్యాకెట్లు ఇవ్వడం జరిగింది. ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రతి గ్రామ గ్రామమైన వేడుకలు చాలా ఘనంగా.